అందరికీ ముందుగా శ్రావణ మాస శుభాకాంక్షలు. మీరు శ్రావణ మాసంలో ముత్తైదులకి తాంబూలం ఇలా ఇస్తున్నారా? ఇలా కాకుండా ఒక మంచి పద్ధతిలో ఎలా ఇవ్వాలి ఏంటి అన్నది ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో నేను మీకు చూపించడం కోసం ఇంట్లో ఉన్న బ్లౌజ్ పీస్తో ఎలా చేయాలి అన్నది చూపిస్తున్నాను. మీరు అంచు ఉన్న బ్లౌజ్ పీస్ కానీ ఏదైనా తీసుకొని ఇలాగా ట్రై చేయొచ్చు అన్నమాట. ఫస్ట్ దీన్ని ఇట్లాగా 2 ఫోల్డ్స్ కింద ఫోల్డ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని 3 ఫోల్డ్స్ చేయాలన్నమాట. అంటే ఇట్లా మధ్యకి ఇది ఒక ఫోల్డ్ అవుతుంది. అదేవిధంగా ఇటు సైడ్ నుంచి కూడా ఇంకొక ఫోల్డ్. మనము దీన్ని కనుక లోపల వైపుకు పెట్టుకున్నామంటే ఈ ఎడ్జెస్ అనేది బయటికి రాకుండా ఉంటాయి. సో ఇలాగా ఇప్పుడు మనము గాజులు, మన ముత్తైదుకి ఏ గాజులు ఇవ్వాలి అన్నది ఆ గాజులు తీసుకొని ఇటువైపు నుంచి ఒక 4 గాజులు అన్నది నేను ఇలా పెడుతున్నాను. అదేవిధంగా సెకండ్ సైడ్ కూడా మనము ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము సెంటర్కి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మనం చూసుకొని సెంటర్కి వచ్చే విధంగా ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీరు తాంబూలంగా ఏమైతే ఇవ్వాలనుకుంటున్నారో అదంతా కూడా మనము ఇక్కడ సెంటర్లో పెట్టుకోవాలి. ఆకులు మనము ఇచ్చేటప్పుడు ఆకులు అనేది తొడిమలు మన వైపు ఉండాలి, ఈ కొసలు అనేవి తీసుకునే వాళ్ళ వైపు ఉండాలి. సో అదేవిధంగా పసుపు కుంకుమ ప్యాకెట్, ఒక్క పొడి, మీకు నచ్చిన మీకు దొరికిన ఏ ఫ్రూట్స్ దొరికితే ఆ ఫ్రూట్స్, పండ్లు, తర్వాత పువ్వులు పెట్టుకున్న తర్వాత దీన్ని ఇలా పట్టుకున్నారంటే చూసారా పోట్లీ బ్యాగ్ లాగా ఎంత బాగుంది. అదే ఈ పండ్లు అవి పడిపోకుండా ఉండాలి చేయాలి అనుకుంటే కనుక మీరు దీన్ని ఎలా చేసుకోవచ్చు అంటే నేను ఇంకొక చిన్న టిప్ చెప్తాను. ఇక్కడ మన వైట్ దారం, పూలు అల్లే దారం ఉంటుంది కదండి, ఆ దారానికి మనము మంచిగా పసుపుని రాసేసుకుంటే ఈ దారాన్ని వాళ్ళు తర్వాత సూత్రాలు అవి మార్చుకునేటప్పుడు ఉపయోగించుకుంటారు. సో ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఇలా రెడీ చేసుకున్నాను. దీన్ని ఇలా పెట్టేసి ఇక్కడ మనము ఇలాగా టై చేసేసుకున్నాం అనుకోండి, మనకి తాంబూలం అనేది బయటికి రాకుండా ఉంటుంది. దారం అనేది పసుపు దానికి. సో ఈ తాంబూలాన్ని మనము ఇలా కనుక పెట్టి ఇచ్చామంటే హ్యాపీగా ఆనందంగా తీసుకుంటారనమాట ముత్తైదులు.
ఇందాక మనము నిలువుగా పెట్టుకున్నాము పొడుగ్గా, అలా కాకుండా అడ్డంగా పెట్టి ఇలాగ చిన్నగా మనము అరటి పండ్లు లాంటివి కాకుండా బొత్తాయి కానీ లేకపోతే యాపిల్ పండ్లు లాంటివి పెట్టినప్పుడు ఎలా పెట్టుకోవాలన్నది ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి ఇట్లా వచ్చేస్తుంది. ఇందాక మనం పెట్టిన విధంగానే మనము బ్యాంగిల్స్ అనేది ఇటు సైడ్ వేసుకోవాలి అండ్ ఈ సైడ్ కూడా బ్యాంగిల్స్ వేసుకోవాలి. ఇది సెంటర్కి ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. చూసి అడ్జస్ట్ చేసుకొని మనకి పడిపోకుండా వీలుగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా చిన్న పోట్లీ బ్యాగ్ లాగా రెడీ అవుతుంది. ఇది మనకి పండు అవి పడిపోకుండా ఉండడానికి మనము దీనికి దారం అనేది కట్టుకోవచ్చు అన్నమాట. పసుపు తాడుకి ఇట్లాగా నేను పూలు కట్టే దారానికి ఐదు పొరలుగా వేసి పసుపు అనేది రాసి పెట్టాను. దీన్ని మనం వేసి ఇట్లాగా కట్టేసాము అంటే మనకి ముత్తైదులు కూడా వాళ్ళు తాళిబొట్లు అవి మార్చుకునేటప్పుడు ఈ పసుపు దారాన్ని కూడా యూస్ చేసుకుంటారు. సో దీన్ని ఇట్లాగా కట్టేసుకుందాం. చూసారు కదా, చక్కగా అందమైన పోట్లీ బ్యాగ్ రెడీ అయింది. మీరు ఇలా ఇవ్వాలి అనుకుంటే ఇలా ఇచ్చుకోవచ్చు, లేదు మీరు ఏదైనా ట్రే are plate లాంటిది ఏదైనా తీసుకుని ఉంటే వాటిలో కూడా పెట్టి ఇవ్వచ్చు అనమాట. ఇలాగా ప్లేట్ కానీ ఏదైనా ట్రేలో కానీ మనము పెట్టి మనకి ముత్తైదులకి తాంబూలం ఇలా ఇచ్చాము అంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు ఆనందంగా ఫీల్ అయ్యారు అంటే మనకి అమ్మవారు కూడా ఆనందంగా మన ఇంట్లో సిరి సంపదలతో ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో మనల్ని కూడా ఆశీర్వదిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ పంపించండి. అండ్ ఎలా ఉంది ఏంటి అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye, have a nice day.